Welcome to SN Channel. LRS గడువు మరో నెల రోజుల పాటు పెంచాలని ప్రభుత్వానికి డిటిసిపి లేఖ. 25% రాయితీ తర్వాత పెరిగిన వసూళ్లు. ఇప్పటి వరకు 911 కోట్ల ఫీజు వసూలు. LRS ఫీజులు చెల్లించే గడువును మరో నెల రోజుల పాటు పెంచాలని Director of Town and Country Planning ప్రభుత్వానికి లేఖ రాసింది. ఈ గడువు సోమవారంతో ముగియనుండగా మరో నెల రోజుల పాటు పొడిగించాలని లేఖలో పేర్కొంది. LRS ఫీజు చెల్లించేందుకు ఇటీవల 25% రాయితీని ప్రభుత్వం ప్రకటించిన తర్వాత ఫీజు వసూళ్లు పెరిగాయని డిటిపిసి అధికారులు చెబుతున్నారు. ఈ నేపథ్యంలో మరో నెల రోజుల పాటు పొడిగిస్తే ఫీజులు గతం కంటే మరింత పెరుగుతాయని అధికారులు భావిస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో ఉన్న మున్సిపాలిటీ, కార్పొరేషన్లో ఎల్ఆర్ఎస్కు 15,27,300 అప్లికేషన్ రాగా, అందులో 10,76,000 అప్లికేషన్లు అధికారులు ఓకే చేసి ఫీజు చెల్లించాలని సమాచారం పంపారు. ఇందులో సోమవారం వరకు 1,82,000 మంది ఫీజు చెల్లించారు. దీంతో ఇప్పటి వరకు 911 కోట్లు వసూలు అయ్యింది. ఫీజు పేమెంట్ పెండింగ్ అప్లికేషన్ 8,93,000 ఉన్నాయి. ఫీజు ఎక్కువగా వచ్చిన జిల్లాల్లో మేడ్చల్, రంగారెడ్డి, సంగారెడ్డి, హన్మకొండ టాప్లో ఉన్నాయని మున్సిపల్ అధికారులు చెప్పారు. LRS ద్వారా మొత్తం 10,000 కోట్ల ఆదాయం వస్తుందని ప్రభుత్వం అంచనా వేసింది. మున్సిపాలిటీ, కార్పొరేషన్లో సుమారు 14 లక్షలకు పైగా అప్లికేషన్లు ఉన్నాయి. అయితే ప్రతి అప్లికేషన్ రెవెన్యూ, ఇరిగేషన్, DTC అధికారులు పరిశీలించి అప్రూవల్ ఇవ్వాల్సి ఉండడం, రెవెన్యూ, ఇరిగేషన్ అధికారులు జిల్లాలో తీరిక లేక ఉండడంతో లేట్ అయిందని అధికారులు చెబుతున్నారు. మరిన్ని అప్డేట్ కోసం SN channel subscribe చేయండి. Thank you.